నెల్లూరులో జగ్జీవన్ రామ్ శాశ్వత భవనాన్ని నిర్మించాలి. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య. నెల్లూరు నగరంలోని ఎస్సీ కార్పొరేషన్ కాంప్లెక్స్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ శాశ్వత భవనాన్ని నిర్మించాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య డిమాండ్ చేశారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని నెల్లూరు నగరం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో పందింటి సుబ్బయ్య మాదిగ, కాకి శ్రీనివాసులు సంయుక్త ఆధ్వర్యంలో జగజ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం మరవలేనిదన్నారు. వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి ఉప ప్రధాని స్థాయికి ఆయన చేరుకున్నారన్నారు. మంత్రిగా జగ్జీవన్ రామ్ అనేక కీలక పదవులు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం శేఖర్, కాకుమాని చెంచు రామయ్య, కుడుమల సుబ్బారావు, ఆనందరావు, గురవయ్య, పంగిలి చిన్నయ్య, జీవి కృష్ణయ్య, దానియేలు, సతీషు దాసు, వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, పల్లాల సునీత, నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలలో జోహార్ బాబు జగజ్జీవన్ రామ్.
ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మొదట ఈ భవన్లో జగజ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు చేయటం ఇది మొదటిసారిగా మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాం. ఎందువల్లంటే ఎన్ని రోజులు కూడా ఎక్కడ మాకు గత బాబు జగజ్జీవన్ రామ్ భవనం మా పెద్దలు ఇంతకుముందు సాధించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ భవనాన్ని సోషల్ వెల్ఫేర్ లేడీస్ హాస్టల్కి ఇవ్వడం జరిగింది.
అప్పటి నుంచి కూడా మాదిగలకి మాదిగల కార్యక్రమాలకు కూడా ఎక్కడా మాట్లాడుకునే దానికి ఎక్కడా కూడా ఒక భవనం కానీ ఒక ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయట్లేదు. అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నాం. మాదిగలు చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలన్నా, ఏదన్నా మీటింగులు పెట్టుకోవాలన్నా, ఏదన్నా ప్రైవేట్గా రోడ్ల మీద పెట్టుకునే పరిస్థితిగా ఉండేది. కానీ గతంలో కలెక్టర్ హరినారాయణ గారికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందువల్లంటే ఈ తాత్కాలిక భవనం ఏర్పాటు చేసి, అదేవిధంగా కొత్తూరులో కొంత సైట్ ఏర్పాటు చేసి మాకు మాదిగలకి కేటాయించడం జరిగింది. ఆయనకి ఎప్పుడు కూడా మాదిగలందరూ కూడా కృతజ్ఞతగా ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. జగ్జీవన్ రామ్ లైబ్రరీ చేసే విధంగా అక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు మాదిగలు కూడా అక్కడ ఏదన్నా ఫంక్షన్లు ఏర్పాటు చేసుకునే విధంగా ఒక భవనాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారికి అదే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కృతజ్ఞతగా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన బాబు జగజ్జీవన్ రావు గారంటే ఈరోజు మాజీ ఉప ప్రధాని కాదు, ఆయన ప్రధాని అయిన వ్యక్తి ఒక దళిత కుటుంబంలో ఒక దళితుడైన దాని వల్లనే ఆయన్ని ప్రధాని కానికుండా చేసిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు గారంటే ఒక రాబోయే మన కాలానికి మన పిల్లలకు కూడా ఆయన ఒక మాది కులంలో పుట్టిన మాజీ ఉప ప్రధాని అనే విధంగా మన పిల్లలందరూ కూడా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. మంత్రి గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకోబోతాం. జిల్లా మంత్రి గౌరవనీయులు నారాయణ గారు, అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్తాము. అందువలన రాబోయే రోజుల్లో ఒక బాబు జగజ్జీవన్ రావు అంటే ఒక లెజెండ్గా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మరి చాలా శుభదినం. ఎందుకంటే బాబు జగజ్జీవనరావు గారి జన్మదినం, మరి ఆ జయంతిని పురస్కరించుకుని అందరం ఈ భవన్లో చేరి మరి ఈ విధంగా ఆయన వేడుకలు చేయటం, జయంతి వేడుకలు చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఇంతకుముందు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కొత్తదనం అని తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఇంతకుముందు ఈ భవనం లేదు. జగజ్జీవనరావు గారి యొక్క కార్యక్రమాలు ఆయన మరి ఆయన జయంతి జరపాలంటే ఎక్కడో పోయేసి ఎడో ఒక చెట్ల కిందనో లేకపోతే ఏదైనా లాడ్జీల్లోనో ఇంకొక దిక్క అంబేద్కర్ భవన్లోనో జరుపుకునే వాళ్ళం. కానీ ఈ సంవత్సరము ఈ భవన్లో జరుపుకోవటం అనేది అందరం కూడా హ్యాపీ. అలాగే మరి ఈ భవనాన్ని సాధించడంలో మరి మా సోదరుడు పందిటి సుబ్బయ్య గారు ఎమ్మార్పీఎస్ నాయకుడు, మరి సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ నాయకుడిగా ఉండి మరి పోరాటం చేసి అధికారుల దగ్గరికి అనేక పర్యాయాలు తిరిగి దీన్ని సాధించడం జరిగింది. ఈ జయంతిని ఘనంగా జరుపుకుంటూ బాబు జగ్జీవన్ రామ్ గారు వారు చేసిన సేవలను మరి పబ్లిక్లో తీసుకెళ్లాలా.
మాజీ ఉప ప్రధాని, బడుగు వర్గాల హక్కుల పరిరక్షకుడు బాబు జగజ్జీవన్ రావు గారి 118వ జన్మదినోత్సవాన్ని మనం అందరం కూడా ఎంతో సంతోషంగా చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడే కాదు, భారతదేశం మొత్తం కూడా జరుగుతూ ఉంది. అయితే ఒకటి ఏంటంటే, ఈ యొక్క మాదిగలు మేము ఆయన్ని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఒక నాయకుడిగా, మా జాతీయ నాయకుడిగా పెట్టుకొని ఈ రిజర్వేషన్ల హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది మొట్టమొదట. ఆ ఫలితంగానే ఈరోజు బైఫర్కేషన్ జరగడం, ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. మాకెవరు నాయకులు లేరు, బాబు జగజ్జీవన్ రావు ఒక్కడే మాకు నాయకుడు. కాబట్టి ఆయన పేరు పెట్టుకొని మేము ఇన్ని రోజులు ఈ 45 సంవత్సరాల ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూ ఈ రోజు బైఫర్కేషన్ చేయడానికి ఆ మహానుభావుడు దోహదం చేశాడని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము.
ఈ సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు జయంతిని మరి ఈ భవనంలో నిర్వహించుకోవడం మనందరికీ కూడా చాలా శుభదినం. ఈరోజు భారతదేశంలో జాతీయ నాయకుడు, మరి దళితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు జాతీయ నాయకుల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేత ఈరోజు అన్ని రాష్ట్రాల్లో సెలవు దినంగా ప్రకటించినటువంటి రోజు ఈరోజు. అంటే ఆయన యొక్క కృషిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు సెలవుగా ప్రకటించడం జరిగింది. కానీ దళితులు మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఆయన చేసినటువంటి ఈ దేశానికి దళితులకే కాదు, ఆయన ఏ శాఖ తీసుకున్నా సరే, వ్యవసాయ శాఖ కానీ, అలాగే కార్మిక శాఖ కానీ, అలాగే అనేక రకాల శాఖలు నిర్వహించినటువంటి ఆయన చాలా ఉన్నతంగా, ధర్మంగా, నిజాయితీగా ఆ రోజుల్లో ఆ శాఖ నిర్వహించి శభాష్ అనిపించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన.